మన దేశం నిఘా దేశంగా మారిపోతుందా? సర్వీలియన్స్. మనకు ఒక చట్టం ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం 2000. దానిలో సెక్షన్ 69 అనే దాని ప్రకారం జాతి ప్రయోజనాల దృష్ట్యా ఏదైనా ఎలక్ట్రానిక్ డివైజెస్లో కమ్యూనికేషన్ని స్టేట్ ఇంటర్సెప్ట్ చేయొచ్చు. ఇంటర్సెప్ట్ అంటే చొరబాటు చేసి తెలుసుకోవచ్చు, లేదా గుప్తంగా గుప్త లేఖనం ద్వారా అంటే డీక్రిప్షన్, ఎన్క్రిప్షన్, సీక్రెట్గా గుప్తలేఖనం ద్వారా రాసిన ఇన్ఫర్మేషన్ సమాచారాన్ని కూడా స్టేట్ స్వీకరించవచ్చు. దానికి కారణం ఏంటంటే కొన్ని సందర్భాల్లో టెర్రరిస్టులు లేదా ఇతర క్రిమినల్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాడి సోషల్ మీడియా అంటే ఫేస్బుక్ కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, లేదా ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ వాడి వాళ్ళ యొక్క సమాచారాన్ని సులభతరం చేసుకుంటూ పంపించుకోవచ్చు ఒకరికొకరికి. ఇలా సమాచార విప్లవం ఉన్న ఈ శతాబ్దంలో ఇమీడియట్గా స్టేట్కి సమాచారాన్ని కంట్రోల్ చేసే పవర్స్ ఇవ్వాలి, సమాచారాన్ని తెలుసుకునే పవర్స్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఇంటర్నెట్ యుగంలో టెర్రరిస్టులకి ఇతరులకి చాలా తొందరగా సమాచారం చేరవేసే అవకాశం ఉంటుంది కాబట్టి. సో కొంతమంది అంటారు ఇది తప్పు, ఎందుకంటే మానవ హక్కులకి ఇది ఉల్లంఘన. ఈ కొత్త rules ministry of home affairs అంటే హోం మంత్రిత్వ శాఖ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం 10 ఏజెన్సీస్, భారతదేశంలోని 10 ఏజెన్సీసు దీన్ని సేకరించవచ్చు. ఉదాహరణకి సిబిఐ కానీ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ, central board of direct taxes కానీ, లేకపోతే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో కానీ, ఇలా చాలా ఏజెన్సీసు వాళ్ళని సమాచారాన్ని స్వీకరించవచ్చు అని చెప్పారు. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే సమాచారాన్ని సేకరించవచ్చు సరే, అయితే డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ సిబిఐకి ఇలాంటి పవర్స్ ఇవ్వటం కరెక్టా? ఇంత బ్లాంకెట్ పవర్స్ అంటే ఈ 10 ఏజెన్సీస్ సమాచారం సేకరించవచ్చు, కొన్ని కండిషన్స్ పెట్టాలి కదా అని చెప్పి వీళ్ళు అన్నారు. అయితే దీనిలో కొన్ని రూల్స్ ఉన్నాయి. జాయింట్ సెక్రటరీ లెవెల్ ఆఫీసర్ అంటే సంయుక్త కార్యదర్శి లెవెల్ ఆఫీసర్ ఆథరైజ్ చేస్తేనే, ఆయన ధృవీకరిస్తేనే సమాచారాన్ని ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. జాయింట్ సెక్రటరీ లెవెల్ అంటే సంయుక్త కార్యదర్శి లెవెల్ ఆఫీసరు దీన్ని ఇవ్వాలన్నమాట. అయితే క్వశ్చన్ ఏంటంటే ఏ పరిస్థితుల్లో ఇలాంటి పవర్స్ ఇస్తారు, ఏ పరిస్థితుల్లో ఈ విధంగా మనకి ఇస్తారు? దేశ సార్వభౌమ అధికారానికి కానీ దేశ భద్రతకు కానీ ఉల్లంఘన కలిగిస్తుంది అనే అంశం మీద, లేదా జాతి భద్రత దెబ్బతింటుంది, లేదా పబ్లిక్ ఆర్డర్ దెబ్బతింటుంది, లేదా ఇతర దేశాలతో స్నేహ సంబంధాలు దెబ్బతింటాయి, లేదా ఏదైనా క్రిమినల్ కేసులో విచారణకు సంబంధించి, ఇలాంటి సందర్భాల్లో మాత్రమే జాయింట్ సెక్రటరీ లెవెల్ అధికారి డేటా విషయంలో చొరబాటు చేసుకోవడానికి కానీ, గుప్తలేఖనాన్ని అర్థం చేసుకోవడానికి కానీ, వ్యక్తిగత సమాచార విషయంలో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా స్వీకరించడానికి కానీ పర్మిషన్ ఇస్తారు. మామూలుగా అసలు పర్మిషన్ ఇవ్వరు, మామూలుగా పర్మిషన్ ఇవ్వరు. కాబట్టి కొంతవరకు రైటే అని చెప్పొచ్చు. అయితే గత సంవత్సరం అంటే 2017లో Puttaswamy versus Union of India right to privacy judgement వచ్చింది. Right to privacy is a fundamental right, అంటే ఆంతరంగిక స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కు. అలాంటి ప్రాథమిక హక్కు ఉన్న దేశంలో ఇలా సోషల్ మీడియా చొరబాటు రైటేనా అనేది చాలామంది అంటున్నారు. సో నియంతృత్వం ఉన్న ప్రభుత్వాలు దీన్ని ఉల్లంఘించి ప్రజల యొక్క సమాచార విషయాల్లో, ఎలక్ట్రానిక్ మీడియా సమాచార విషయాల్లో చొరబాటు చేసుకుని ప్రజల యొక్క హక్కులను తీసేస్తాయా అని కూడా క్వశ్చన్ చేశారు. అయితే కొన్ని సంవత్సరాల క్రితం మనకు కేసు ఉంది, PUCL versus Union of India, People's Union for Civil Liberties. ఆ కేసునే టెలిఫోన్ ట్యాపింగ్ కేసు అని కూడా అంటారు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, వ్యక్తుల యొక్క సమాచారంలో చొరబాటు చేసుకునేటప్పుడు, వ్యక్తుల యొక్క ఆంతరంగిక అంశాలు చొరబాటు చేసుకుంటున్నప్పుడు మనం ఒక పరిధి దాటి అవసరానికి మించి చొరబాటు చేసుకోకూడదు. ఆ కేసులో ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే చొరబాటు చేసుకోవాలి. రెండోది, ఏదైనా సరే చక్కటి వ్యూహంతో మరియు ఎంతవరకైతే అంటే ఒక పక్క వ్యక్తి యొక్క ఆంతరంగిక స్వేచ్ఛ దెబ్బతినకుండా, ఇంకొక పక్క దేశ భవిష్యత్తు దెబ్బతినకుండా ఎంతవరకు జుడిషియస్గా అంటే విచక్షణ వాడి, చక్కటి విచక్షణ వాడి మాత్రమే వ్యక్తి యొక్క ఆంతరంగిక విషయాల్లో చొరబాటు చేసుకోవాలి. సో ఈ కేసులో కూడా ఇప్పుడు జరుగుతున్న ఈ నిఘా రాష్ట్రం, నిఘా రాజ్యం లేదా పోలీస్ రాజ్యం ఇలాంటి విమర్శలు ఎదుర్కోవాలంటే దీన్ని దుర్వినియోగం చేసుకోకుండా చక్కగా ప్రాపర్గా ఉపయోగించుకోవాలి. దానికి ఉంది మంచి విచక్షణ గల అధికారులు అండ్ ప్రపోర్షనల్గా, అంటే దానికి నిష్పత్తి ప్రకారం ఎంతైతే తప్పు జరిగిందో అంతవరకే వాళ్ళ విషయాలు చొరబాటు చేసుకుని అక్కడ వరకే ఆపుకుంటే కనుక ఖచ్చితంగా ఇలాంటివి దేశానికి మేలు చేస్తాయి. లేకపోతే మానవ హక్కులు ప్రొటెక్ట్ చేయలేకపోతే ప్రపంచంలో ఏ దేశం అని కాదు, ఎక్కడికైనా ఎప్పటికైనా విప్లవాలు తప్పవు. ఇది డన్.